దేవుని నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క వాగ్దానాలు మాట్లాడుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం ఏమనగా సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై రెండో వచనము చదువుకుందాం.
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును.
ఐశ్వర్యమిచ్చును.
ఎంత చల్లనైన మాట. మానవ జీవితాల్లో ఐశ్వర్యం కావాలని పగలు రాత్రి కష్టపడి పనిచేసిన వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. నాకు ఐశ్వర్యం కావాలి అందరూ అనుకుంటారు. ఐశ్వర్యం అంటే డబ్బు అనుకుంటారు. కానీ యెహోవా ఐశ్వర్యము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఏమిటా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందనంటే, అసలు ఏమిటి ఆశీర్వాదము అని అంటే మనం తెలుసుకున్నట్లయితే మొట్టమొదటి ఒక చక్కనైన మాట ఉంది. దావీదు కీర్తనలో ఇరవై మూడో అధ్యాయము ఆరో వచనంలో ఒకటి ఉంది, ఒక మాట ఉంది. నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములే నా వెంట వచ్చును
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
వచ్చు.
దేవుని యొక్క ఐశ్వర్యము అని అంటే దేవుని యొక్క కృప. ఈరోజు దేవుని యొక్క కృప కావాలని దావీదు మాట్లాడుతున్నాడు. ఇంకో మాట కూడా ఉంటుంది. దా దావీదు కీర్తనలు నూట ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో కూడా ఒక చక్కనైన మాట మనకు తెలియజేయబడుతుంది. దావీదు కీర్తనలు నూట ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనములో, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది.
యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది ఎత్తైనది.
చాలమ్మ, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. దేవుని యొక్క కృప కోసం ఎదురు చూసిన వారు చాలామంది ఉన్నారు. ఒక దగ్గర దావీదు కీర్తనలోనే రాసి పెట్టుంటుంది, సముద్రంలో ఉన్న జలరాశులు ఆయన కృప కోసం ఎదురు చూస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యం రాస్తున్నారు. నిజమే కదా, దేవుని కృప లేకుండా దేవుని యొక్క ఆశీర్వాదము మన మీదకి రాదు. ఈరోజు మనకు కావలసినది దేవుని కృప, దేవుని ఆశీర్వాదము. ఐశ్వర్యం ఇచ్చిన అనగా దేవుని కృప మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. రెండో మాట ఏంటంటే హెబ్రీయులు రాసిన పత్రిక, పౌలు హెబ్రీయులు రాసిన పత్రికలో రెండో అధ్యాయము పదో వచనము చూసుకున్నట్లయితే, ఎవని నిమిత్తము ఆ
ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారికి
తెచ్చుచుండగా వారికి రక్షణకర్తను.
శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయుట వలన
రెండోదిగా యెహోవా ఆశీర్వాదం అనంటే రక్షణ. అందుకే దావీదు కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనము ఒక మాట ఉంటుంది, యెహోవా జీవము గలవాడు,
యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు,
నా ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు,
స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు.
నా రక్షణకర్త అయిన దేవుడు.
దేవుడు.
నిజమే, ఎంత చక్కనైన మాట. మానవాళికి రక్షణ ఇవ్వడానికి తన ప్రియ కుమారుని ఈరోజు పంపించిన దేవుడు. యెహోవా ఆశీర్వాదం అనగా దేవుని రక్షణ. ఈరోజు దేవుడు మనకి రక్షణ కలుగు చేశాడు. ఆయన అమూల్యమైన రక్తము ద్వారా మన పాపాలు విమోచించబడి మనలందరికీ కూడా నరకము నుండి, పాపము నుండి విడుదల కలుగు చేశాడు. అదే దేవుని యొక్క ఆశీర్వాదం. ఎంత గొప్ప ఆశీర్వాదం ఈరోజు. ఈ ఆశీర్వాదం లేక అనేక మంది కాలగర్భములో కలిసిపోయినప్పటికీ దేవుడు నీకు నాకు ఆయన రక్షణ వలన ఆయన పరలోక రాజ్యంలో నీకు స్థానం దయచేశాడు. యెహోవా ఆశీర్వాదము ఒకటోది దేవుని కృప, రెండోది యెహోవా రక్షణ. ఇంకో మాట అలా చూసుకున్నట్లయితే ఐశ్వర్యం అంటే ఏంటి అని అనుకున్నట్లయితే ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆలోచిస్తున్నా. యిర్మీయా రాసిన గ్రంథము యిర్మీయా రాసిన గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనము చూసుకున్నట్లయితే, అయితే
అయితే నేను నీకు ఆరోగ్యం కలుగజేసెదను.
అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసిన. ఐశ్వర్యం అంటే ఆరోగ్యము. ఈరోజు ఆరోగ్యం లేక ఎంతోమంది మన మంచాలను పట్టి తన ధనాన్ని వెచ్చించిన వారు చూస్తున్నాం. మొన్న కరోనా వచ్చింది, ఎంతోమంది ఎంత ధనాన్ని ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా ప్రాణాన్ని కాపాడుకోలేకపోయారు. కానీ దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అనగా ఒకటోది నీకు దేవుడు ఆరోగ్యాన్ని దయచేస్తాడు. రెండో మాట చూసుకున్నట్లయితే కీర్తనకారుడు ఒక మాట రాస్తున్నాడు. ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట రాస్తున్నాడు. కీర్తనకారుడు ఐదో అధ్యాయము, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించరు.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, జీవించు వారిని
దేవునికి స్తోత్రం. నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషిస్తారు. ఈరోజు మానవ జీవితాల్లో సంతోషము లేక తిరుగులాడుతున్నారు. పబ్బుల్లో సంతోషం కనబడుతుందని పబ్బులు తిరుగుతున్నారు. మందు తాగితే సంతోషం వస్తుందని మందు బాటిల్ తాగుతున్నారు. ఇష్టం వచ్చినట్టుగా వారి వారి జీవితాల్లో సంతోషం కావాలని వెతుకులాడుతూ తిరుగుతూ అటు ఇటు వెతుకుతున్నారు. కానీ దేవుని దగ్గర సంతోషం ఉంటుందని ఎవరు కూడా గ్రహించట్లేదు. కానీ క్రైస్తవుడా, క్రైస్తవ సంగమా, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతోని నాతోని చెప్తున్న మాట ఏంటో తెలుసా? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చిననగా దేవుడు నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. ఇంకో మాట మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనము ఒకసారి చూసుకున్నట్లయితే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, శాంతి శాంతి నీకు అనుగ్రహిస్తున్నాను.
శాంతి నీకు అనుగ్రహించి వెలుచున్నాను.
యెహోవా ఐశ్వర్యము, యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం కలుగు చేసును. ఆశీర్ ఆ యెహోవా ఆశీర్వాదం ఏంటో తెలుసా? శాంతి. ఒకటోది చూసుకున్నట్లయితే ఆరోగ్యం ఇస్తామన్నాడు, రెండోది సంతోషం ఇస్తామన్నాడు, మూడోది శాంతి కలుగు చేస్తామన్నాడు. మానవ జీవితాల్లో అనేక మంది వేవే కోట్లు కలిగిన వారి జీవితాల్లో శాంతి లేదు. ఎంతోమంది జీవితాల్లో శాంతి లేక ఉరుబోసుకొని చనిపోతున్న వారు చాలామంది ఉన్నారు. చాలామంది శాంతి, డబ్బున్నవారే, చాలా ధనమున్నవారే, ఐశ్వర్యవంతులే, సెలబ్రిటీసు చాలామంది కూడా వారి జీవితాల్లో శాంతి లేక సూసైడ్ చూసుకు చేసుకు సూసైడ్ చేసుకుని చనిపోయినట్లుగా మనం పేపర్లో అనుదిన దిన వార్తల్లో చూస్తున్నాం. నిజమే కదా? ఈరోజు డబ్బు ఒకటే మానవ జీవితానికి శాంతి కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదము మానవ జీవితాలకి శాంతినిస్తుంది. ప్రియ దేవుని యొక్క సంగమా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేవుని మాటలు వింటున్నావు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేవుని యొక్క మాటలు నువ్వు ఆలకిస్తున్నావు. పరిశుద్ధ దేవుడైన మాటలు నువ్వు వింటున్నావు. ఆ మాటలు ఏంటో తెలుసా? యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం ఇచ్చును. ఏంటి ఐశ్వర్యము? ధనము, బంగారము, విలువైన వస్తువులు, వజ్రాలు, లేకపోతే కారులు, మేడలు, పొలాలు, బంగ్లాలు, ఇవే ఐశ్వర్యము అనుకుంటున్నవేమో కానీ మానవ జీవితానికి ముఖ్యమైనవి ఎక్కడ కొన కొనలేనివి. శాంతి ఎక్కడైనా కొనగలమా? సంతోషాన్ని ఎక్కడైనా కొనగలమా? ఆరోగ్యాన్ని ఎక్కడైనా కొనగలమా? కొనలేనివి దేవుడు నీకు ఇస్తున్నాడు ఈరోజు. అయితే నువ్వు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయన యందు విధేయత కలిగి ఆయన సన్నిధిలో మోకాలు వేసి ప్రార్థన చేసినప్పుడు, దేవా ఒక్కసారి నువ్వు నన్ను జ్ఞాపకము చేసుకోవా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో నువ్వు మోకాలు వేసి ఆయన వైపు చేతులెత్తి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ నా ప్రార్థన ఆలకించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీకు ఆయన ఆయన ఐశ్వర్యం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు ఆశీర్వదించిన, అబ్రహామును ఆశీర్వదించలేదా?
ఇస్సాకును ఆశీర్వదించలేదా? యాకోబును ఆశీర్వదించలేదా? యోసేపును ఆశీర్వదించలేదా? మహామహుల్ని ఆశీర్వదించలేదా? యోబుని గొప్పవాడిగా చేయలేదా? దేవుడిస్తాడు. లోక ఆశీర్వాదము ఉంటుంది, కానీ సజీవమైన ఆశీర్వాదం ఏంటంటే దేవుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వాల, దేవుడు నీకు నిత్య సంతోషాన్ని కలుగు చేయాల, దేవుడు నీకు శాంతి కలుగు చేసినప్పుడే నీ జీవితంలో నీకు ధనమున్నా బలగమున్నా ఏదున్నా కూడా నీ జీవితము సజావుగా సాగుతుంది. నీకు ధనమున్నా బలగమున్నా ఏదున్నా సరే నీ జీవితంలో శాంతి లేనప్పుడు, నీ జీవితంలో సంతోషం లేనప్పుడు, నీ జీవితంలో ఆరోగ్యం లేకున్నప్పుడు ఎన్ని కోట్లుంటే నీకే నీకు నీకు సంతోషం ఉంటుంది, ఎంతమంది బలగముంటే నీకు సంతోషం ఉంటుంది, ఎన్ని పొలాలుంటే నీకు సంతోషం ఉంటుంది. వాటన్నిటి ద్వారా రాదు. కానీ కేవలము దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన సన్నిధిలో విధేయత కలిగి, ఆయన యందు ప్రార్థనా జీవితాన్ని కలిగి నువ్వు ఉండి ఆయన సువార్త సేవ చేసినట్లయితే దేవుడు నీకు శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఇహలోక ఆశీర్వాదాలు కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియ క్రైస్తవ బిడ్డలారా, ఆలోచించండి, ఎరగండి, దేవుని మాటలు తెలుసుకోండి. దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానము, యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యమిచ్చును. ఆ ఐశ్వర్యమే దేవుని యొక్క కృప, ఆ ఐశ్వర్యమే దేవుని యొక్క రక్షణ, ఆ ఐశ్వర్యమే దేవుడిచ్చిన సంతోషము, ఆ ఐశ్వర్యమే దేవుడిచ్చిన శాంతి, ఆ ఐశ్వర్యమే దేవునిచ్చిన సంతోషము. ఇవి నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ జీవితాల్లో ఎన్నైనా గొప్పగా గొప్పగా నువ్వు సంపాదించుకోవచ్చు. కానీ ఆ సంపాదనలంతట్లో కూడా దేవుడు ముప్పదంతులుగాను, అరువుదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించి నీ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తానని మాట ఇచ్చాడు కదా. ఇస్సాకు గుప్పిడి విత్తనాలు వేసి నూరంతల పంట కోసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను ఆశీర్వదించడా? ఇహలోక ఆశీర్వాదాలు, పరలోక ఆశీర్వాదాలు, నిత్య సంతోషము, నిత్య సమాధానము, నిత్య శాంతి, దేవుని యొక్క రక్షణ నీ మీద నీ గృహం మీద ఉంటుంది. అయితే మనం చేయవలసిన పని ఒకటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలా, దేవుని సన్నిధి దేవుని యొక్క సువార్త సేవ చేయాలా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానించాలా. అందుకే దావీదు కీర్తనకారుడు ఒక మాట అంటాడు, ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉంటది కదా, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రములు ధ్యానించువాడు ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యోరను నాటబడిందే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతా సఫలమవును. నిజమే, దేవుని వాక్యాన్ని మనం చదివి ధ్యానించినప్పుడు, దివారాత్రములు ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు, ఎందుకంటే ఆ వాక్యమే బ్రతికిస్తుంది, ఆ వాక్యమే నడిపిస్తుంది, ఆ వాక్యమే నిత్య మార్గంలోనే తీసుకువెళ్తుంది. కాబట్టి అది జాని వాక్యమై ఉన్న దేవుడు నువ్వు ఆ అనుదినము కూడా నువ్వు చదివినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము నీ మీదను నా మీదను ఉంటుంది. దేవుని గొప్ప మేలు నీకు దయచేస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.